ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నిర్దాక్షిణ్యంగా అన్నా క్యాంటీన్లన్నీ పాపం రద్దు చేసిన మొదటి రోజు ఎవరైతే ఆ అన్నా క్యాంటీన్లో భోజనం చేయడానికి వచ్చినటువంటి భవన కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, ఏదో ఆసుపత్రులకు వచ్చినటువంటి మహిళలు కానీ వాళ్ళందరూ కూడా నిరాశగా వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటే మరి ఆ రోజు అప్పటికప్పుడు బయట హోటల్స్ నుంచి తీసుకొచ్చి వాళ్ళ భోజనం పెట్టి కడుపు నింపితే వాళ్ళ కళల్లో కనిపించిన ఆనందం చూసి ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నా క్యాంటీన్ని మనం నడపాలి అని ఆ రోజు నిర్ణయం తీసుకుని ఆ రోజు అందరికీ ఒక పిలిపించాం. మీ ఇంట్లో ఒక మ్యారేజ్ కానీ, ఒక బర్త్డే కానీ, లేదా మీ ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉంటే దానికి అన్నా క్యాంటీన్లో మనం భోజనాలు పెట్టి పేదలకి హెల్ప్ చేద్దామని ఒక పిలిపిస్తే పెద్ద ఎత్తున దాతలు కూడా స్పందించి మరి ఏదైతే ఆ రోజు 2019 నుంచి 2024 వరకు కూడా కంటిన్యూగా పాలకొల్లులో అన్నా క్యాంటీన్ నడపడమే కాకుండా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కూడా ఎవరైతే ఇక్కడ పాపం పేషెంట్ల తాలూకా బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 80-90% పాపం అటెండర్స్ అందరూ కూడా మహిళలు. వాళ్ళందరూ కూడా ఎక్కడో టౌన్లోకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు 100-150 రూపాయలు భోజనం చేయాలి, మధ్యలో మళ్ళీ ఆటో వేసుకుని వెళ్ళాలి. అందుకని ఈ బాధలన్నీ చూసి మరి ఏదైతే రెండవ అన్నా క్యాంటీన్ని, మొబైల్ అన్నా క్యాంటీన్ని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కూడా ఆ రోజు మనం పెట్టాం. మరి నిజంగా ఇది కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఏదైతే మళ్ళీ వేళ మంచి రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి, అందుకే రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లన్నీ కూడా మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ పేదవాడి కడుపు మళ్ళీ నింపడానికి, వాళ్ళకి ఆకలి తీర్చడానికి ఈ యొక్క ఎన్డీఏ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మరి గత 5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి అన్నా క్యాంటీన్లో మరి ఈరోజు భోజనాలు వడ్డించడం నాకు కూడా సెల్ఫ్ సాటిస్ఫికేషన్, వ్యక్తిగతంగా కూడా అందులో భాగస్వాములు అవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తాను.